Audio Jungle.
అంగన్వాడీ కేంద్రాలను విజిట్ చేసిన సిడిపిఓ రాజేశ్వరి దేవి. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో బుధవారం పలు అంగన్వాడీ కేంద్రాలను ఆమె విజిట్ చేశారు. అనంతరం సూపర్వైజర్లు కేతాయిని, భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో పదహైదవ అంగన్వాడీ సెంటర్లో గర్భవతులకు అన్నప్రాసన శ్రీమంతం అనే సిబి ఈవెంట్ అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ నెలలో ప్రతి మొదటి బుధవారం మరియు మూడవ బుధవారం ప్రతి అంగన్వాడీ సెంటర్లో శ్రీమంతం కార్యక్రమాలు ఉంటాయన్నారు. గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వారికి రక్తహీనత రాకుండా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో వారు గర్భిణీలకు సూచించారు. అంగన్వాడీ సెంటర్లో గర్భిణీలకు వచ్చే పౌష్టికాహారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం డాక్టర్ రాజ్ కిరీట్ మాట్లాడుతూ గర్భిణీలకు మొదటి గర్భిణి దాల్చిన నెల నుండి ప్రసవం అయ్యేంత వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు లుసమ్మ, దేవి, వరలక్ష్మి, మణి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు మండలాలలో ఈరోజు కోసిగి మండలంలో అంగన్వాడీ సెంటర్ను విజిట్ చేయడం జరిగింది. నా పేరు రాజేశ్వరి దేవి, నేను సిడిపిఓగా వర్క్ చేస్తున్నాను. ఈ అంగన్వాడీ సెంటర్ కోసిగి పదహైదు అంగన్వాడీ సెంటర్లో గర్భవతులకు అన్నప్రాసన శ్రీ అన్నప్రాసన శ్రీమంతము మరియు అనే ఈవెంట్ కింద సిబి ఈవెంట్స్ అని ప్రతి మొదటి బుధవారము, మూడవ బుధవారము ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు గర్భవతులకు అన్న శ్రీమంతం చేసి వాళ్ళ గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళ రక్తహీనత లేకుండా ఎటువంటి ఆహారం తీసుకోవాలి, మరి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి, అంగన్వాడీ సెంటర్లో వచ్చే సేవలు వాటన్నిటిని ఉపయోగించుకోవాలి అని చెప్పడం జరిగినది. దీనికి మెడికల్ ఆఫీసర్ కూడా హాజరవ్వడం జరిగినది. మెడికల్ ఆఫీసర్ సారు దానికి వాళ్ళ పిహెచ్సికి సంబంధించి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మరియు గర్భవతులకు టీకాలు ఇవ్వడం ఏంటి, ఆసుపత్రిలో ప్రసవం డెలివరీ హాస్పిటల్లోనే కావాలి అని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వేసవి కాలంలో ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు, దోమలు అవి రాకుండా ఉండాలని వాటి గురించి కూడా చెప్పడం జరిగింది.